durgamma ప్రసాదించిన సంతానం మరణిస్తే ఎందుకు సంతోషించి కనకధార కురిపించింది? అలాగే విజయవాడలో ఇంద్రకీలాద్రి పైన durgamma ఆలయం కట్టించింది ఎవరు? అసలు durgamma కనక దుర్గమ్మగా ఎలా మారింది? ధర్మం నిలబడాలని తన కుమారుడి శిరస్సునే ఖండించిన గొప్ప రాజు కథ. ఐదవ మరియు ఆరవ శతాబ్దంలో మాధవవర్మ అనే రాజు విజయవాడని పాలించేవాడు. ఆయన పుణ్యాత్ముడు. అయితే ఆయనకు సంతానం లేదు. ఆ కాలంలోనే ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గమ్మకు కూడా ఆలయం లేదు. ఆమె స్వయంగా ఒక కొండరాయిపై ప్రత్యక్షమై చిన్న మండపంలో కొలువుదీరింది. మాధవవర్మ ప్రతిరోజు అమ్మవారిని దర్శించుకునేవాడు. ఒకరోజు అమ్మవారు ఆయన కలలో ప్రత్యక్షమై, మాధవవర్మ, నాకు ఆలయం నిర్మించు, మెట్ల మార్గం ఏర్పాటు చెయ్యి, నేను నీకు ఒక కొడుకుని అనుగ్రహిస్తాను అని చెప్పింది. రాజు ఇది పూర్వజన్మలో చేసిన ప్రతిజ్ఞతో సంబంధం ఉండవచ్చు అని భావించి ఆ ప్రతిజ్ఞలు నెరవేరకపోతే జీవితంలో ఎలాంటి అవరోధాలు వస్తాయోనని అమ్మవారి ఆజ్ఞతో మాధవవర్మ ఆలయాన్ని నిర్మించాడు. దీంతో మాధవవర్మనే అమ్మవారికి తొలి ఆలయం నిర్మించిన రాజుగా నిలిచాడు. ఆ తర్వాత మెట్ల మార్గాన్ని కూడా నిర్మించాడు. అయితే అమ్మవారి అనుగ్రహంతో మాధవవర్మకి ఒక కొడుకు పుట్టాడు. అయితే ఆ యువకుడు కూడా తన తండ్రిలానే సత్పురుషుడిగా ఎదిగాడు. ఆ రాజ్యంలో అందరూ అతన్ని మెచ్చుకునేవారు. ఒకరోజు సాయంత్రం అవ్వడంతో రాజకుమారుడు కంగారుగా రథంలో కొండపై నుండి తిరిగి వస్తున్నాడు. తన కంగారుకు కారణం అప్పట్లో kanaka durgamma రాత్రి వేళ విజయవాడలో సంచరిస్తూ ఉండేది. ఆ సమయంలో ఎవరూ బయటకు వచ్చేవారు కాదు. అందుకే కంగారుతో వేగంగా వస్తున్నాడు. అప్పుడే ఒక ఆవిడ హడావిడిగా తన కుమారుడితో కలిసి కొండ దిగుతూ ఉంటుంది. ఆ పిల్లవాడు ఆ తల్లి చేతిని వదిలి మార్గ మధ్యలోకి వచ్చేస్తాడు. అకస్మాత్తుగా రథం వేగంగా వెళ్లడం వల్ల ఆ పిల్లవాడు రథం కింద పడి చనిపోతాడు. ఆ తల్లి తన కుమారుడి మృతదేహాన్ని తీసుకుని రాజు దగ్గరికి వెళ్ళి న్యాయం అడుగుతుంది. అప్పుడు రాజు కోపంతో ఈ తప్పుకి శిక్ష శిరస్సును ఖండించడమే, అలాగే ఈ తప్పు ఎవరు చేశారో తెలుసుకుని వారికి ఈ శిక్షను అమలుపరచండి అని చెప్తాడు. విచారణ చెయ్యగా ఆ తప్పు చేసింది తన కుమారుడే అని తెలుసుకున్నాడు. తప్పు ఎవరు చేసినా సమాన శిక్ష ఉండాలని నిర్ణయించాడు. ఆ యువరాజుని ఎక్కడ అయితే ఆ పిల్లవాడు చనిపోయాడో అక్కడికి తీసుకుని వెళ్ళి శిరస్సును ఖండించాడు. దాంతో అమ్మవారు ఒక్కసారిగా ప్రత్యక్షమై రాజు ధర్మాన్ని మెచ్చుకుని నాలుగున్నర నిమిషాలు విజయవాడ మొత్తం కనకధార కురిపించింది.
మాధవవర్మ ఏడుస్తూ, ఏమిటి అమ్మా, నా కుమారుడు చనిపోతే మీరు సంతోషంతో నగల వర్షం కురిపిస్తున్నావు అని బాధపడతాడు. అప్పుడు అమ్మవారు, నేను ఉండగా నువ్వు ఎందుకు దుఃఖిస్తున్నావు అని అతని కుమారుణ్ణి మరియు బాలుణ్ణి తిరిగి ప్రాణాలతో బ్రతికిస్తుంది. ఇది జరిగిన తర్వాత durgamma కనక దుర్గమ్మగా మారింది. ఈ కథ విజయవాడలోని పల్లకేదు భూపాల శాసనంలో ఉంది. durgamma భక్తులందరూ జై భవానీ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.